అన్న మీద ఉన్న ప్రేమతో ఆ క్షణంలో ఏదో ఎమోషన్ లో కొట్టేసి వెళ్ళిపోయా కొట్టేసి వెళ్ళిపోయిన తర్వాత అయినా ఈ మత్తాలి శివారెడ్డి అనేవాడు పలానా వాడు వాడు కాదు కాదు ఇంకా చావలేదు హాస్పిటల్లోనే ఉన్నాడు లేస్తే వస్తాడు వస్తేస్తాడు అని రా నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు నీ గురించి ఏ ఆలోచించానో తెలుసా శివారెడ్డి నుంచి ఎలా తప్పించుకోవాలి ఎక్కడ దాక్కోవాలి అని ఉంటావు నిన్ను పట్టుకోవడానికి ఎక్కడెక్కడ వెతకాలి ఎన్ని రోజులని వెతకాలి అసలు ఈ మధ్య శివారెడ్డి అనే వాడిని బైక్ వేసుకుని హైదరాబాద్ మొత్తం ఇంత ఇంత గా ఎలా తిరుగుతున్నావు రా నువ్వు సార్ మీరు నేను ఎవరు నీకు తెలీదు మీరు ఏం మాట్లాడుతున్నారు మీరు ఎవరు అనుకుని ఎవరితోనో మాట్లాడుతున్నారు